క్లాప్స్ కొట్టండి అందరు కలిసి, క్లాప్స్. అలాగే మన మధ్యన చిన్ని వచ్చి.
రారాజు జన్మించాడని జగమంత పండుగ, దివిలోన వెలసింది వింతైన తారక. రారాజు జన్మించ మహారాజు మన యేసు ఊరికేగి దిగి వచ్చే, మరియమ్మ గర్భమున పసిబాలుడై పుట్టే యేసు రారాజని. ఆర్భాటమే సంబరమే రక్షకుడు పుట్టే, ఆర్భాటమే సంబరమే రక్షకుడు తారక. రారాజు జన్మించాడని జగమంత పండుగ.
ఈరోజు రామ్నగర్లో ప్రీ క్రిస్మస్ ముందస్తు క్రిస్మస్ వేడుకలు జరగటం చాలా సంతోషంగా ఉంది. నాకు ముఖ్యంగా మధ్యరకం కుటుంబీకులన్నా పేదలన్నా ఒక అభిమానం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఒక మాట మీద ఉంటారు కనుక. అందుకు ఈ పండక్కి ఈ ఎప్పుడు కూడా ప్రపంచం అంతా చేసే పండగ ఒకే ఒక పండగ, అది క్రిస్మస్. ఆ మహానుభావుడు యేసుప్రభు అంటే పరుల పాపాలు కడిగేందుకు తన రక్తాన్ని దారిపోసినటువంటి మహనీయుడు. ఆయన గురించి చెప్పాలంటే నాకు శక్తి చాలదు. అందుకే ఇక్కడ నా తమ్ముడు ప్రవీణ్ ఇక్కడ నన్ను పిలవటం నా అదృష్టంగా భావిస్తున్నా, ఇక్కడ పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తున్నా. అదే రకంగా చూస్తే ఈరోజు పెద్ద కూరగాయల మార్కెట్ దగ్గర వివేకానంద రెడ్డి గారు ఒక పెద్ద స్టాచ్యూ పెట్టారు ఆ మహానుభావుడిది. నేను ఆ రూట్లో వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా ఆయన ఆయన ఒక నిమిషం ప్రార్థిస్తాను, నాయన నాకు మంచి జరిగేది, పది మందికి మంచి చేసే శక్తి ఏమని. అంటే ఎవరు చేసినా అది చెప్పాల్సిన అవసరం ఉంది. అటువంటి మహానుభావుడు ప్రజల కోసం ఆయన అన్నట్టు ఒక దైవ స్వరూపం. నేను అందరికీ ఒక్కడే దేవుడు అని నమ్ముతా. కొందరికి రాముడు, కొందరికి రహీము, కొందరికి యేసు ప్రభు. దేవుళ్ళంతా ఒకటే, కానీ రకరకాల రూపాల్లో ఉంటారు. బట్ ఒక ప్రజల్లో దేవుడు ఉంటాడు నమ్ముతా. ఎందుకంటే నేను యేసు ప్రభుని ప్రార్థిస్తే యేసు ప్రభు ఆ మహానుభావుడు వచ్చి నాకు సాయం చేయడు. ఇప్పుడు ప్రవీణ్ రూపంలోనో ఇంకో రూపంలోనో వచ్చి నాకు సాయం చేస్తారు. అంటే దైవం మానస రూపేణ అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముతా. అందుకే ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ మంచి జరగాలని, ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని, nellore పట్టణం బాగుండాలని, అదే రకంగా వీళ్ళకి ఏ సమస్య వచ్చినా మన మంత్రివర్యులు నారాయణ గారు ఉన్నారు, వారి దృష్టిలో పెట్టి వారి సమస్యల్ని పరిష్కరించేదానికి కూడా నేను ప్రయత్నిస్తానని కూడా తెలియజేస్తున్నాను. హ్యాపీ.